చేసా.
సీనియర్స్ ఎడ్ల యజమానులకు నిబంధనలు. మొదటి కాడికి మాత్రమే పూజ చేసుకునవలెను. నాలుగు చర్నాకోలలు మాత్రమే ఉపయోగించవలెను. చర్నాకోల యొక్క పొడవు రెండు అడుగులు మాత్రమే ఉండవలెను. చర్నాకోల కర్రకు ముళ్ళు ఉండ చర్నాకోల కర్రకు ముళ్ళు ఉండరాదు రాదు. చర్నాకోల చర్నాకోల కర్రతో కొట్టరాదు. చర్నాకోలతో వీపు పైన కానీ తలపైన కానీ కొట్టరాదు. చేరిన పది నిమిషాలకు తదుపరి ఒక జత బండ లాగిన తరువాత బండ యథాస్థానంలో చేరిన పది నిమిషములకు తదుపరి జత కోర్టులోనికి రావలెను. అట్లు రాని యెడల ఆ జత తుది నిర్ణయము కమిటీ వారిది.
ఉన్న దాతీస్తున్నా ఉండగా మొత్తం సీనియర్స్ విభాగానికి సంబంధించి ఐదు జతలు పోటీలో చెప్తా పేరు చదువుతూ రావాలండి. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల గ్రామ వాస్తవ్యులు డ్రాలో పాల్గొనాలి. మొదటి జత వారు మీరు రెడీగా ఉండాలి. తొమ్మిది తర్వాత మేము ఎప్పుడైతే అనౌన్స్ చేస్తాం. తీయండి ఒకటి. ఏమి?
రెండవ పేరు గిరి ముక్కులు సత్య చౌదరి మల్లవల్లి. ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగవ జతగా రావాలి.
మేమేం చేసుకోవాలి?
నాలుగవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఇప్పుడు మొదటి జతగా పోటీ పోటీకి రావాల్సిన వారు శ్రీ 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 ఓంకార శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్.